Welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి కుసుమరాజుల బండలాట ప్రదర్శన కార్యక్రమం ఈరోజు మొదటి రోజు అండి. మొదటి రోజు 6 పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ 6 పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి గొట్టిపాటి రవి యూత్ అండ్ కంబైన్డ్గా దిగుతున్నారండి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ వారితోనండి. కంబైండ్ అండి. ఈ గిత్త గొట్టిపాటి రవికుమార్ గారి యూత్ వారి గిత్త అండి. సాంబా గిత్త అండి ఇది. ఇది మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ వారి గిత్త అండి. ఇది కంబైన్డ్గా దిగుతున్నారండి. కారంపూడి గ్రామంలో జరగబోయే 6 పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. సాంబా అండ్ యోధా అండి. ఫ్రెండ్స్, ఈ లైవ్ చూస్తున్నారు గమనించగలరు, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.